లక్ష్మీదేవితో పాటు క్షీరసాగరం నుంచి ఉద్భవించింది కామధేనువు. ఆ కామధేను సంతతే దేశవాళీ గోమాత. అందుకే ఇవాళ కామధేను స్వరూపంగా, వైకుంఠ లక్ష్మీ స్వరూపంగా స్వస్తిక్ మీద ఈ గోమాతలందరి చైతన్య స్వరూపంగా మా యొక్క పూజా మందిరంలో ఇదిగోండి ఆవిడ ఇచ్చేస్తున్నారు తోకతో పాటు. జై గోమాత, జై గోమాత, ధైర్యలక్ష్మి. అష్టైశ్వర్యాలు కురవాలి. ఈ వీడియో చూసిన వాళ్ళకి, చేసిన వాళ్ళకి అందరికీ జై గోమాత. ఆరోగ్యం, ఐశ్వర్యం, ఆనందం అన్నీ వెళ్ళి విరియాలి. ఏ పరమోక్షం లభించాలి. ఆ సూర్యనాడితో మూపురం మీద సూర్యశక్తిగా కామధేను స్వరూపంగా కామధేను మీద కపిలగోవు క్షీరసాగరం నుంచి ఉద్భవించిన గోమహాలక్ష్మిగా వరలక్ష్మి దేవి యొక్క చైతన్యంతో నవరత్న రాసులు కురిపించే మణిద్వీపేశ్వరిగా నవరత్న లక్ష్మి యొక్క అనుగ్రహం, బంగారు భూలక్ష్మిగా భూలి అని పిలుచుకునే భూమి మీద సంపదలతో సమృద్ధితో సదా బ్రహ్మానంద స్థితిలో జీవించే అనుగ్రహంతో ఒకతో ఇచ్చారు చూడండి. జై భూమాత, జై గోమాత. శ్రీమాత సాక్షాత్తు పరాంబిక.